పౌలు అనబడే దైవజనుడు క్రొత్త నిబంధనలో ఒక ప్రాంతానికి, లుస్త్ర అనబడే ప్రాంతానికి వెళ్ళాడు. లుస్త్ర అనబడే ప్రాంతానికి వెళ్ళి దేవుని సువార్త చెబుతున్నాడట. అపోస్తుల కార్యముల గ్రంథము 14వ అధ్యాయములో 7వ వచనము నుండి 11వ వచనం వరకు రాయబడ్డది ఈ మాట. పౌలు మాట్లాడుతున్నాడు యేసు ప్రభును గురించి. పౌలు బోధిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభును గురించి. పౌలు తన సువార్త పరిచర్యలో లుస్త్ర అనబడే ప్రాంతంలో ప్రకటిస్తుంటే, పుట్టినది మొదలుకొని కుంటివాడు, పుట్టినది మొదలుకొని కుంటివాడు పౌలు మాటలనట శ్రద్ధగా వింటున్నాడు. చెప్పకూడదా? పౌలు మాటలు ఏం చేస్తున్నాడు? శ్రద్ధగా వింటున్నాడు. పౌలు ఏం చెబుతున్నాడో ఆ మాటల్ని శ్రద్ధగా వింటున్నాడట. దేవుని మాటలు వింటున్నాడు, దేవుని వాక్కును వింటున్నాడు. దేవుని వాక్కుని ఎప్పుడైతే వింటున్నాడో పౌలు కూడా ఇతడిలో స్వస్థపరచబడాలనే ఒక విశ్వాసము ఉన్నదని పౌలు గ్రహించి, ఆ పౌలు ఆయనను కూడా తేరి చూచి పౌలు అన్నాడు, ఇదిగో నువ్వు లేచి యేసు నామములో నడువు అంటూ కేక వేశాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎప్పుడైతే పౌలు అలా మాట్లాడాడో, పౌలు అనగానే వాని కాళ్ళలోని కట జీవం వచ్చిందట, వాళ్ళ కాళ్ళలో కట శక్తి వచ్చిందట, వాని కాళ్ళలో కట బలం వచ్చిందట, వాని కాళ్ళలో కట అభిషేకం వచ్చిందట. హల్లెలూయా. దేవుని మాట విన్నప్పుడు వెంటనే ఆ వ్యక్తట లేచి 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 దిక్కున నడవటం ప్రారంభించాడు. అతడు నడవడానికి గల కారణం ఏంటి తెలుసా? పౌలు దేవుని మాట చెబుతుంటే శ్రద్ధగా విన్నాడు. ప్రియా దేవుని పిల్లలారా, దేవుని మాట నీ జీవితంలో శక్తినిచ్చింది. దేవుని మాట నిన్ను స్వస్థపరిచింది. దేవుని మాట నీ జీవితాన్ని బాగు చేసింది. దేవుని మాటకి ఎంత శక్తి ఉందంటే జీవము లేని దానిలోను కూడా జీవము వచ్చేలా చేస్తుంది. హల్లెలూయా.